మాచర్ల మండల ప్రజలకు, నాగులవరం పంచాయతీ ప్రజలకు విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్న తెలుగుదేశం పార్టీ యువ నాయకులు గన్నబోయిన వెంకటేశ్వర్లు యాదవ్.
పవర్ ఫౌండేషన్ సేవా సంస్థకు హాజరైనటువంటి అందరికీ కూడా నమస్కారం సార్, పేరు పేరున. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆ సంస్థ పేరు పవర్ ఫౌండేషన్. ఈ పవర్ ఫౌండేషన్ పవర్ ఫౌండేషన్ అనేది ఒక సేవా సంస్థ. నా పేరు జీజే రావు. ఈ పవర్ ఫౌండేషన్ సేవా సంస్థకి వ్యవస్థాపకులుగా ఉన్నాను, వ్యవస్థాపకులు ఫౌండర్ని. ఎర్రవర్ణ సాంబశివరావు గారు కన్వీనరు, రంగనాయక మాస్టర్ గారు కార్యదర్శి, రాజు మాస్టారు సోషల్ వర్కరు. ఓకేనండి. విషయం ఏమిటంటే, ఈరోజు మనం ఈ పవర్ ఫౌండేషన్ సేవా సంస్థ ఎవరైతే వృద్ధాప్యంలో ఉండి ఆదరించేవారు ఎవరూ లేక ఇబ్బంది పడతారో వృద్ధులని వికలాంగులని ఆదుకోవడం కోసం ఈ పవర్ ఫౌండేషన్ సేవా సంస్థ స్థాపించబడినది. మేము ఈరోజు సరుకులు ఇస్తున్నటువంటి బొక్కల కోటమ్మ గారిని కలుపుకొని మేము మొత్తంగా పన్నెండు మందిని మేము దత్తత తీసుకున్నాము. ఈ పన్నెండు మందికి మేము సాయం చేయడం జరుగుతుంది. ఈ పవర్ ఫౌండేషన్ సేవా సంస్థ వృద్ధులకి వికలాంగులకి నిత్యావసర సరుకులు ఫ్రీగా అందించడం కోసం, వృద్ధులని వికలాంగులను ఆదుకోవడం కోసం ఈ సేవా సంస్థ స్థాపించబడినది. ఈరోజు మనం బొక్కల కోటమ్మ గారికి సరుకులు అందజేస్తున్నాం. రండి, ముందుకు రండి సార్. అమ్మా, మీ పేరేంటమ్మా? మీ ఊరు? తాళ్ళపల్లి. Very good. చూశారు కదండి, ఈ బొక్కల కోటమ్మ గారికి ఇరవై ఐదు కేజీ బియ్యము నిత్యావసర సరుకులు అందజేస్తున్నాము. ఈ బొక్కల కోటమ్మ గారిని మేము దత్తత తీసుకున్నాము. ఇంతేకాకుండా ప్రతి మూడు నెలలకు ఒకసారి మీ సరుకులు ఇస్తామమ్మా. ఒక్కని చూస్తున్నాం మీరు బొక్కల కోటమ్మ గారికి ఇరవై ఐదు కిలోలు అందించాము. ఈ బియ్యం ఇరవై కిలో బియ్యము సరుకులు అందించాము. ఈ యొక్క పవర్ ఫౌండేషన్ సేవా సంస్థ, పవర్ ఫౌండేషన్ పవర్ ఫౌండేషన్ అనేది ఒక సేవా సంస్థ. రిజిస్టర్ నెంబరు రెండు వందల ఎనభై బై రెండు వేల ఇరవై మూడు. ఈ వీడియో చూస్తున్న మీరు మన పవర్ ఫౌండేషన్ సేవా సంస్థ సభ్యులుగా చేరండి, లేదా స్పాన్సర్స్గా ఉండి ఈ సేవా సంస్థ ముందుకు తీసుకెళ్తారని కోరుతున్నాము. ఫోన్ నెంబర్లు మేము ఈ వీడియోలో మేము డిస్ప్లే చేస్తాము. మీరు స్వయంగా వచ్చి మా పవర్ ఫౌండేషన్ కార్యాలయము మాచర్ల పట్టణంలో రింగ్ రోడ్ సమీపంలో యూనియన్ బ్యాంకు ఎదురుగా ఉన్నది. మీరు ఆఫీస్కి రండి, కలవండి, మమ్మల్ని సంప్రదించండి. చేయి చేయి కలుపుదాము, నిరుపేదలకు సాయం చేద్దాం. Power foundation, power foundation. Okay sir.
మాది తాళ్ళపల్లి. నన్ను ఎవరు పట్టించుకోవటం లేదు. ఈ పోతురాజు సాంబశివరావు అని పట్టించుకొని ఆయన చేస్తుండు. లాయర్ కాడ వచ్చిండు, ఆయన ఫోటోలు తీసుకున్నాడు.
Lawyer lawyer గారు
ఇవాళ నాకు దానం ఇస్తుండ్రు ఈ బియ్యం. అంతకు మించి నేను చెప్పలేను.
ఏమేమి ఇచ్చాడమ్మా ఇప్పుడు?
కందిపప్పు, నూనె, ఉల్లిగడ్డలు, చింతపండు, పసుపు, బియ్యం.
ఇరవై ఐదు కేజీ,
ఇరవై కేజీల బియ్యం.
ఇరవై ఐదు ఇరవై ఐదు కేజీ.
ఇరవై ఐదు కేజీలు బియ్యం మా ఇంటికి వచ్చి అక్కడ మాకేం లేదు.
నీకు ఏం లేదా?
ఏం లేదు, ఏం లేదు.
ఆ.
చూసే ఇంటికి వచ్చి చూసే వచ్చి చూసి ఇక్కడ తెప్పించుకోండి. ఏం లేదు.
మాచర్ల పురపాలక సంఘ ప్రజలకు, పురపాలక సంఘ సిబ్బందికి, కౌన్సిలర్లకు విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్న మున్సిపల్ చైర్మన్ పోలూరి నరసింహారావు. మాచర్ల పట్టణ ప్రజలకు, ఆర్టీసీ ప్రయాణికులకు, ఆర్టీసీ సిబ్బందికి లక్ష్మీ వాటర్ స్టాల్ వారు విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్న Lakshmi water stall proprietor Yellareddy. A B chicken centre, A B chicken centre, A B chicken centre. Quality chicken అతి తక్కువ ధరకే కావాలంటే మాచర్ల ఎంపీడీఓ ఆఫీస్ పక్కన ఏబీ చికెన్ సెంటర్ను సంప్రదించండి. మా వద్ద స్కిన్లెస్ కాల్చిన నాటుకోడి, ఎగ్స్ బాయిలర్, మటన్ మరియు బోటీ లభించును. Proprietor Sheikh Ashraf, Sagar road, M P D O office పక్కన, Macherla.
Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్ళిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్నీ మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
హెచ్ఆర్ జ్యువెలరీలో దసరా దీపావళి ధమాకా. మా వద్ద అన్ని రకాల one gram gold handmade items వర్కర్లచే ప్రత్యేకంగా చేయించబడును. మా వద్ద అన్ని రకాల వన్ గ్రామ్ గోల్డ్ లభించును. మహిళలకు గొలుసులు, హారాలు, నక్లీసులు, గాజులు, దశావతారం గాజులు, నల్లపూసలు, బ్రైడల్ సెట్లు, చెవి బుట్టలు, కట్టుతీగతో తయారు చేసిన గొలుసులు లభించును. మా వద్ద అన్ని రకాల చీరలు అమ్మబడును. కేవలం ఆన్లైన్లో మాత్రమే బుక్ చేసుకోగలరు. No cash on delivery. Google Pay, PhonePe number nine four nine two seven three zero seven six zero. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సిన number WhatsApp number nine four nine two seven three zero seven six zero. H R jewellery YouTube channel, Facebook, ఇన్స్టాగ్రామ్ను like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. WhatsApp number nine four nine two seven three zero seven six zero. H R jewellery మా వద్ద అన్ని రకాల వన్ గ్రామ్ గోల్డ్ లభించును. భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.